So breaking news అయితే రావడం జరిగింది. రైతులకు బంపర్ ఆఫర్ ప్రకటించనున్న సీఎం జగన్. సో రుణమాఫీకి లైన్ క్లియర్. అవును, ఏపీలో రుణమాఫీకి సంబంధించి లైన్ క్లియర్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసేందుకు కసరత్తులన్నీ కూడా పూర్తి.
వెళ్తాను, చేయి చూసుకో.
సో రుణమాఫీకి సంబంధించి ఎట్టకేలకు నిర్ణయం అయితే చేయబో చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకున్న బ్యాంకుల్లో ఎవరైతే రైతు పాస్ పుస్తకాల మీద లోన్లు తెచ్చుకున్నారో వారికి, అదేవిధంగా బంగారంపై లోన్లు తెచ్చుకున్న వారికి అందరికీ కూడా లక్ష రూపాయల ఓపు వరకు కూడా రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
కొంచెం పట్టుకున్నా పట్టు.
సో మేనిఫెస్టోలో కీలకంగా ఈ పాయింట్ని అయితే చేర్చడం అయితే జరిగిందనమాట. సో వైఎస్ఆర్సీపీ కొత్త మేనిఫెస్టోలో, ఎన్నికల మేనిఫెస్టోలో రుణమాఫీకి సంబంధించి అయితే చేర్చడం అయితే జరిగిందనమాట. లక్ష రూపాయల వరకు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. సో రైతులను ఏ విధంగా ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకునేందుకు సీఎం జగన్ అయితే కీలక నిర్ణయం అయితే చేశారన్నమాట. సో ఈ నేపథ్యంలో లక్ష రూపాయల రుణమాఫీ అయితే కాబోతుంది రైతులందరికీ కూడా. తొందరలోనే అధికారికంగా ప్రకటన అయితే రాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.